హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా ఈరోజు ఈవినింగ్ స్నాక్ కానీ అలాగే సలాడ్ అని రెండు కూడా ఎంతో పిల్లలు ఈవినింగ్ స్నాక్ కింద చేసే స్వీట్ కార్న్తో చేసే ఐటెం అయితే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారోనండి. చక్కగా చాలా వెరైటీగా ఉంటుంది ఇది. అదేవిధంగా సలాడ్ కూడా ఎప్పుడు చెప్పేదేనండి, 100కి 100% పోషకాలు కలిగిన సలాడ్ అండి ఇది. అది కూడా మీకు తయారు చేసుకునే విధానం కానీ ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చో మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు మనం రకరకాలు చేస్తూ ఉంటాం కదండి. ఈ వెరైటీ అయితే ఎంత బాగుంటుందోనండి. మనం టూత్పిక్స్కి చక్కగా ఇలాగ స్వీట్ కార్న్ అంతటినీ వచ్చేటట్టు మనం ఒలుచుకునేటప్పుడే ఇలా రెడీ చేసుకోవాలి. అలా అది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను చూడండి. చక్కగా ఈ ఈవినింగ్ స్నాక్ చేసి అలాగే తయారు చేసి పెడితే ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, చక్కగా ఎంత ఆనందపడిపోతూ తింటారోనండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఇలా ఒలుచుకునేటప్పుడే స్వీట్ కార్న్ని ఈ విధంగా మనం టూత్పిక్ గుచ్చేసి చాలా ఇలా నెమ్మదిగా తీసుకుంటే చక్కగా టూత్పిక్ నిండా గింజలు వచ్చేస్తుందండి. మొదట ట్రై చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా అయినా కూడా మనం తర్వాత తీసేవన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. ఈ విధంగా మనం టూత్పిక్కి నిండుగా వచ్చేటట్టు తీసుకుంటే చాలా బాగుంటుందండి. దాన్ని తర్వాత ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. అలాగా టూత్పిక్కి వచ్చిన వాటిని వచ్చినట్టు తీసుకుని మిగిలిన గింజలు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకుంటే మనం అవి కూడా మనకి స్నాక్ రెడీ అయిపోతుంది. దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఎక్కువగా కూడా ఏం అక్కర్లేదండి. ఒక్క స్పూను కార్న్ఫ్లోరు, అలాగే కొద్దిగా చిల్లీ పౌడర్ ఒక అర స్పూను, మనం గరం మసాలా ఒక అర స్పూను, బ్లాక్ పెప్పర్ ఒక అర స్పూను, ఇవి వేసుకుని వాటితోటి కోటింగ్లా వేసి కొంచెం వాటర్ చేర్చి అలాగే మీగడ చేర్చి కలిపేసుకుని దానిలోకి వీటిలన్నిటిని చేర్చేసి మనం ఓవెన్లో ఒక్క 7 మినిట్స్ ఉంచుకుంటే చాలండి, చక్కగా రెడీ అయిపోతుంది ఈ స్నాక్. అలా అయినా ఉంచుకోవచ్చు, లేదా మనం ముందుగానే చక్కగా మనం స్వీట్ కార్న్ గింజల్ని మనం ఎలా ఉడకబెట్టుకుంటామో అలా ఉడకబెట్టేసుకుని తర్వాత మనం ఇలాగా కార్న్ఫ్లోర్ని అన్నిటిని మనం వాటర్ పోసి కొద్దిగా కార్న్ఫ్లోర్లో వేసే పదార్థాలన్నీ వేసేసుకుని దాంట్లో ముంచేసి ఆయిల్లో డీప్ ఫ్రై కానీ అలాగే షాలో ఫ్రై కానీ చేయొచ్చండి. నేను ఈరోజు మీకు ఓవెన్లో పెట్టే విధంగా చూపిస్తున్నాను. చక్కగా ఈ విధంగా మనం ఇదిగోండి ఇలా తయారు చేసిన వాటిలన్నిటిని ఒక గాజు బౌల్లో వేసేసి మనం మొదట టూత్పిక్ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకుని జాగ్రత్తగా తీసుకుంటే చక్కగా భలే వచ్చేసినాయండి ఇవి. అలా వచ్చేసిన వాటిలో చూడండి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం మొదట కొంచెం కార్న్ఫ్లోర్ని ఒక స్పూన్ వేసేసి దాంట్లోకి మనం కొంచెం చిల్లీ పౌడర్ ఒక అర స్పూను, అలాగే గరం మసాలా ఒక అర స్పూను, బ్లాక్ పెప్పర్ అయితే చాలా బాగుంటుందండి వేస్తే. అలా బ్లాక్ పెప్పర్ ఒక అర స్పూన్ వేసేసి కొద్దిగా వాటర్ పోసి కలిపేసి ఆ మిశ్రమాన్ని ఇదిగోండి ఇలాగా స్వీట్ కార్న్ గింజలలో వేసేసి బాగా కలబెట్టేసుకోవాలి. అలా కలబెట్టేసుకునేటప్పుడే ఒక స్పూన్ మేగడ వేసేసి బాగా కలుపుకుని ఓవెన్లో ఒక్క 7 మినిట్స్ ఉంచుకుంటే చాలండి. ఎంత చక్కగా రెడీ అయిపోతుందో ఈ స్నాక్ అయితే. అసలు ఎంత చక్కగా కుదిరిందో, పిల్లలు కూడా ఎంతో వెరైటీగా ఉంటుంది కదండి ఇది. అందుకని ఏమి చక్కగా ఆనందపడుతూ తింటారండి. చూడండి ఈ స్నాక్ కానీ అలాగే మీకు నా వీడియోస్ కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి 7 మినిట్స్ అయ్యాక చక్కగా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. కొంచెం మనం కార్న్ఫ్లోర్ ఒకటే వేస్తున్నాం కాబట్టి లైట్గా మనకి కొంచెం ఎక్కువగా ఫ్రై అయినట్టు అనిపిస్తుంది. అందుకని కొంచెం ఒకసారి చల్లారి పెట్టుకుని కొంచెం విడివిడిగా చేసేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి దీంతో పాటు మనం ఫిల్టర్ కాఫీ తయారు చేసుకుని తాగితే ఎంత బాగుంటుందోనండి. చక్కగా ఈ విధంగా ఫిల్టర్ కాఫీ అలాగే ఈవినింగ్ స్నాక్ ఈ రెండు కూడా ఎంత బాగుంటాయో మీరే చూడండి ఒకసారి మీరు ట్రై చేసి. చక్కగా ఈ విధంగా మనం ఎప్పుడు చెప్పే మాటనండి, శ్రమ అనుకోకుండా మన పిల్లల కోసమని ఒక అరగంట కేటాయిస్తే సరిపోతుందండి. చక్కటి ఈవినింగ్ స్నాక్స్ ఏంటి ఏవైనా సరే పిల్లలకి చేసి పెడుతూ ఉంటే చక్కగా వాళ్ళు బయట ఫుడ్లు తినడానికి ఇష్టపడరండి, ఇంట్లో ఫుడ్లే తింటారు. ఈ విధంగా తయారు చేసిన స్నాక్ మీకు నచ్చిందండి? నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, అలాగే 100కి 100% పోషకాలు కలిగిన ఆహారం అని చెప్పాను కదండి. అదేంటంటే మనం పెసలు, ఉడకబెట్టుకున్న పెసలు, అలాగే కీరా దోస ముక్కలు, ఉల్లిపాయ, టమాటా ముక్కలు ఇవన్నీ వేసి సలాడ్ తయారు చేసుకుంటే ఉంటుందండి. ఎంత టేస్ట్గా ఉంటుందో. టేస్ట్గా ఉండడమే కాదండి, చక్కటి బలవర్ధకమైన ఆహారం అని చెప్పవచ్చండి. ఈ విధంగా తయారు చేసిన చాట్ అయితే చక్కగా ఎంత బాగుంటుందో. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, పిల్లలకైనా పెద్దలకైనా కూడా ఇలాంటి చక్కగా 100కి 100% ఉన్న పోషకాలు విలువ ఉన్న ఆహారాలు పెడితే ఎంత మంచిదో కదండి. ఆ విధంగా ఈ సలాడ్ అయితే ఎంత బాగున్నదో. చక్కగా మనం ఉడకపెట్టిన పెసలు వేసుకుని పెసల్ని వేసి దానిలోకి ఒక్కొక్కటి చేర్చుకోవాలండి. మనం కీరా దోసకాయ ముక్కల్ని చక్కగా సన్నగా ముక్కలు తరిగేసుకుని వీటిలో చేర్చుకుని ఉల్లిపాయ ముక్కల్ని కూడా చేర్చేసుకుని టమాటా ముక్కల్ని చేర్చుకుని తరువాత మనం బ్లాక్ పెప్పర్ ఒక్కటే వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ కొద్దిగా వేసుకుని మనం ఎలాగో పెసల్లో ఉడకబెట్టేటప్పుడు పెసల్లో వేసుకోవాలి ఉప్పు. అందుకని చెప్పి మిగిలిన కీరా దోసకాయ అవన్నీ వేస్తున్నాం కాబట్టి కొంచెం ఒక్క పావు స్పూను ఉప్పు వేసి నిమ్మరసం తగినంత పిండేసుకుంటే అసలు ఎంత బాగుంటుందోనండి. బ్లాక్ పెప్పర్ వేయడం వలన చక్కటి టేస్ట్ వచ్చి చాలా రుచిగా ఉంటుంది ఇది. మనం వేసేవన్నీ కూడా ఎంతో చాలా చక్కటి పదార్థాలు కదండి. అందువలన ఇది చక్కగా ప్రతి వారానికి ఒక్క 3 రోజులు ఈ విధంగా తయారు చేసి పిల్లలు కానీ పెద్దలకు కానీ పెడితే ఎంత మంచిదోనండి, హెల్తీ ఫుడ్ అని చెప్పచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మనం ఉడకబెట్టిన పెసలు వేసేసి తరువాత మనం కీరా దోసకాయ ముక్కల్ని ఎంత సన్నగా తరిగితే అంత బాగుంటాయండి. తరువాత మనం ఉల్లిపాయని చేర్చేసి టమాటా ముక్కల్ని కూడా వేసి ఒక్క పావు స్పూను, కొంచెం మనం స్పైసీగా ఉండాలనుకుంటే ఒక అర స్పూను బ్లాక్ పెప్పర్ వేసేసి కొంచెం ఉప్పు చేర్చేసి నిమ్మరసం తగినంత పిండుకుంటే అసలు ఎంత బాగుంటుందోనండి సలాడ్. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ సలాడ్ అయితే ఉంటుందండి చాలా అమోఘమైన రుచితోటి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందండి. అంత చక్కటి సలాడ్ అండి ఇది. చక్కగా తరచూ కూడా తయారు చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి.
ఇలాగా మనం ఎప్పుడైనా సరే నా వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుంది, ఎక్కువగా సలాడ్స్ కానీ అలాగే జ్యూసులు కానీ అన్నీ కూడా ఎక్కువ రకాలు వేయకుండా చాలా తక్కువ తక్కువ రకాలు వేసి టేస్టీగా ఉండే ఐటమ్స్ అన్నీ నేను చూపిస్తున్నానండి. ఈ విధంగా మనం ఈ సలాడ్లోకి చూడండి, మనం వేసేవన్నీ కూడా కీరా దోసకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, సాల్ట్ కొద్దిగా వేసుకుని నిమ్మరసం, అలాగే బ్లాక్ పెప్పరు ఇవి వేసుకుంటే సరిపోతుందండి. బ్లాక్ పెప్పర్ వేయడం వలన టేస్ట్ కూడా ఎంత చక్కగా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా తయారు చేసిన సలాడు ఎంత సూపర్గా ఉన్నదోనండి. చక్కగా పిల్లలు అవి తినం ఇవి తినం అన్నప్పుడు ఈ విధంగా మనం వాళ్ళకి పెసల్ని దీంట్లోకి చేర్చేసా, ఉడకబెట్టిన పెసల్ని చేర్చేసాం కదండి, సలాడ్లా తయారు చేసేస్తే చక్కగా తినేస్తారండి. ఈ స్వీట్ కార్న్తో నేను చేసిన స్నాక్ కానీ అలాగే ఈ సలాడ్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరికైనా అయితే పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ మీకు రీచ్ అవుతాయండి. Thank you.